హాయ్ అండి, నమస్తే, welcome to tasty food Telugu. ఈరోజు వీడియోలో చికెన్తో మామిడికాయ కలిపి కర్రీ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. తప్పకుండా చూసి ట్రై చేయండి.
మనం మీడియం సైజ్ మామిడికాయ తీసుకుని దాన్ని బాగా పీల్ చేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న చికెన్కి ఈ క్వాంటిటీ మామిడికాయ అయితే సరిపోతుంది.
ముందుగా మనం బాండీ తీసుకుని 3 to 4 table spoon oil వేసుకోవాలి. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని అలా ఫ్రై చేస్తూ ఒకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గించుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకుని ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా చికెన్లో 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టానండి. ఇప్పుడు అది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి యాడ్ చేసుకోవాలి. మనం వేసిన పొడులన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ పైకి వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో వాటర్ పైకి వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ అయితే మొత్తం కుక్ అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయినప్పుడు మనం ముందుగా తీసుకున్న మామిడికాయ ముక్కల్ని అలాగే 3 పచ్చిమిర్చిని ముక్కలుగా ఎరుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు ఈ ముక్కలు కూడా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. చికెన్తో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని యాడ్ చేసుకోండి.
అలా వేసుకున్న తర్వాత ఒకసారి ఫ్రై చేయండి. మనం ముందుగా చికెన్లో ఉప్పు, కారం, పసుపు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ క్వాంటిటీ సరిపోతుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత మూత పెట్టి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కర్రీ దగ్గర పడిందో లేదో చూసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అంతా కూడా ఎగిరిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయితే కర్రీ అయితే చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ దగ్గర పడితే కర్రీ అయితే సూపర్ ఉంటుంది.
ఎంతో టేస్టీగా, ఈజీగా, కమ్మగా ఉండే mango chicken రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Tasty Food Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.